ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ పాలనలో డబుల్ ఇంజన్ సర్కార్తో ఈరోజు ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతా ఉంది అభివృద్ధిలో. అంతేకాదు, గతంలో సూపర్ 6 హామీలతో ఏదైతే మేము ఈరోజు ఎలక్షన్లోకి వచ్చామో ఆ విధంగానే తొలి అడుగు, అదేవిధంగా ఈ రోజు కూడా అమ్మ ఒడి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఈ రోజు గతంలో కూడా ఏదైతే దీపం 2 కార్యక్రమంతో ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేమి, ఎంతో మంది ఆకలి అన్నార్థులకు ఈరోజు అన్న క్యాంటీన్ల ద్వారా ఈరోజు అన్నం ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు ఏదైతే నిరుద్యోగ యువతను ఏదైతే దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో ఏదైతే డిఎస్సి అయితేనేమి, అదేవిధంగా ఎన్నో ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ను ఒక వెలుగు వెలిగిస్తున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కూటమి నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా Chandrababu Naidu గారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు గతంలో అయితే ఏదైతే చీకటి పాలన, రాక్షస పాలనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విసిగి వేచారి ఈరోజు అత్యధికమైనటువంటి స్థానాలు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ గతంలో ఈరోజు వాళ్ళు మూడు ముక్కలాట ఆడి రాజధానిని ఈరోజు అధోగతి పాలు పట్టించడం, అదేవిధంగా పోలవరాన్ని వాళ్ళ కమిషన్లకు కకృతి చేసి దాన్ని అటకెక్కించే ప్రయోగాలు చేశారు. అదే కాదు, ఈరోజు తల్లి పేరు మీద తల్లి పేరుని ఇంటి పేరుగా చేసుకొని గౌతమి పుత్ర శాతకర్ణి ఏదైతే పాలించే అమరావతిని ఈరోజు దాన్ని వేషాల రాజధాని అని ఏ విధంగా మీ మీడియాతో మాట్లాడిస్తారు, అదేవిధంగా ఈ విధంగా దాని వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాలని ఈ రోజు సుపరిపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ప్రతి ఒక్క నాయకులకి ఇది ఈ విధంగా శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి.